నేనెంత వేడిన నీకేల దయరాదు, పలుమారు పిలిచిన పలుకవేమి, పలికిన నీకున్న పదవేమి బోవును, మోమైన పొడచూపవేమి నాకు. శరణుజొచ్చిన వాని సవరింపవలెగాక పరిహరించుట నీకు బిరుదు కాదు. నీ దాసులను నీవు నిర్వహింపకయున్న పరులెవ్వరగుదురు పంకజాక్ష. దాత దైవంబు తల్లియు తండ్రి నీవే, నమ్మియున్నాను నీ పాద నళినములను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. వేదముల్ చదివెడు విప్రవర్యుండైన రణము సాధించెడు రాజులైన వర్తక కృషికుడౌ వైశ్యముఖ్యుండైన పరిచరించెడి శూద్రవర్యుడైన మెచ్చు ఖడ్గము బట్టి మెరయు మ్లేచ్ఛుండైన ప్రజల కక్కరపడు రజకుడైన చర్మమమ్మెడి హీన చండాల పరుడైన ఈ మహీతలమందు ఎవ్వడైనా నిన్ను గొనియాడుచుండెనా నిశ్చయముగా వాడు మోక్షాధికారి ఈ వసుధలోనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. సకల విద్యలు నేర్చి సభ జయింపగవచ్చు, శూరుడై రణమందు పోరవచ్చు.
రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు, హేమగోదానంబులియవచ్చు. గగనమందున్న చుక్కల నెంచగావచ్చు, జీవరాశుల పేళ్ళు చెప్పవచ్చు, సాష్టాంగ యోగములభ్యసింపగవచ్చు, కఠినమౌరాల మృంగవచ్చు. తామరస గర్భ హరపురందరులకైన నిన్ను వర్ణింపతరమౌనే నీరజాక్ష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ నీ వంటి దొరను సంపాదించి కుమతి మానవులనే గొల్వజాల. ఎక్కుడైశ్వర్యంబులియలేకున్నను మాని పొట్టకు మాత్రము పోయరాదే. ఘనముగాదిది నీకు కరువున పోషింప కష్టమెంతటి స్వల్ప కార్యమయ్యా. పెట్టబోవక ఏల భిక్షమెత్తించెదు నన్ను బీదను చేసిన విదేమి. విమల కమలాక్ష నేనిట్లు శ్రమపడంగ కన్నులకు పండువై నీకు కానబడునే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. వనజాతనాభని వంక జేరితి నేను గట్టిగా నను కావు కావు మనుచు వచ్చినందుకు వేగవరములీయక కానే లేవబోయిన నిన్ను లేవనీయా. కూర్చుండబెట్టి నీ కొంగు గట్టిగా బట్టి పుచ్చుకొల్దును చూడు భోగశయన. ఈ వేళ నీ కడ్డమెవరు వచ్చిన గాని వారికై నన్ను లొంగి వణకబోను.
కోపగాడను నీవు నా గుణము తెలిసి ఇప్పుడే నన్ను రక్షించి ఏలుకొమ్ము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ.